అంబటి రాంబాబు ఇంటిపై దాడి సరికాదన్నారు ఏపీ బీజేపీ ఎమ్మెల్యే Vishnu Kumar Raju. అభ్యంతరకరమైన వ్యాఖ్యలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. ycp నేతలు గతంలో ఇలాగే బూతులు తిట్టడంతో పాటు దాడులు చేశారని ఆరోపించారు. ఆ కారణంగానే అప్పుడు వాళ్ల పార్టీ 11 సీట్లకు పరిమితమైందన్నారు.
వెంటనే మమ్మల్ని నా క్షమాపణలు చెప్పినప్పుడు దాని తర్వాత కూడా ఇంటిపైకి వెళ్ళటము, ఆ విధమైన సంస్కృతి ఈ కూటమి పార్టీలు మాత్రము చెయ్యరు అని చెప్పి నా యొక్క అభిప్రాయము. చేయకూడదు, ఎందుకంటే దాని వలన మనకి చెడే తప్ప మంచి ఏమీ రాదు. ఏదైనా చట్టం ఉంది, చట్టం చట్టం ప్రకారము చేసుకుంటుంది. అంటే కేసులు బుక్ చేసి అరెస్ట్ చేస్తారా, దానికి అబ్సల్యూట్లీ ప్రభుత్వము ఏ విధంగా చేస్తే ఆ విధంగా చేయొచ్చు. అంతేగాని బట్ అందరూ కూడా మనం గమనించవలసిన అవసరం ఉంది. పెద్దలు ఎవరిని కూడా పరుష పదజాలంతో మాట్లాడకూడదు. ఇది ఒకటే కాకుండా ఒక ముఖ్యమంత్రి గారి పైన ఆ విధమైన మాటలు దొల్లటం కూడా అది శోచనీయము. దాన్ని కూడా మేము ఖండిస్తున్నాము. అట్లాగే ఈ ఇళ్లపైకి వెళ్ళి దాడులు చేసి, ఆఫీసులపైకి వెళ్ళి దాడులు చేసే సంస్కృతి భారతీయ జనతా పార్టీది కాదు అని చెప్పి తెలియజేస్తున్నాము.